Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు ఆరవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక పెద్దగా అంటే చాలా ఎక్కువ ఏం పెరగలేదండి. సో నిన్నట్లా కంటే కూడా కొంచెం తక్కువగా వెళ్ళింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో two twenty rupees super top అనేది పడిందండి. అండ్ ఆ తర్వాత సూ టూ ఫార్టీ రూపీస్ కూడా పడింది. బట్ ఇవి వచ్చేసి ఒకటి రెండు లాట్లు మాత్రమేనండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఆరు మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. చాలా తక్కువ స్టాక్ వచ్చినప్పటికీ కూడా ప్రైజెస్ అయితే పెద్దగా పెరగలేదని చెప్పొచ్చు. అండ్ ప్రతి ఒక్క ఫార్మర్కి ఈరోజు అందినటువంటి టమోటా ధరలు వచ్చేసి ఎనభై రూపాయలు అండ్ వంద రూపాయలు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై అండ్ రెండు వందల రూపాయల వరకు యావరేజ్గా నడిచింది అనంతపురం టొమాటో మార్కెట్లో. సో రీ సో ఎందుకు ఈ ప్రైజెస్ ఇలా వెళ్తున్నాయి అని అంటే కనుక ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయండి. అండ్ ఎండ పడ తగిలినటువంటి టమోటాలే ఎక్కువగా వస్తున్నాయి. కాయ మెత్తగా అయిపోయినటువంటి టమోటాలు కూడా వస్తున్నాయి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.